మెగా పేరెంట్స్ మీటింగ్కి ఇచ్చేసిన కార్యకర్తలు ప్లస్ ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారములు. ఈ మెగా పేరెంట్ మీటింగ్ అన్ని బాగా సవ్యంగా జరిగినాయి. అందరికీ ధన్యవాదాలు. నాకు ఎక్కువ పని ఉంది, బయలుదేరుతున్నాం madam. Okay, thank you.
ఈరోజు మన శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం నందు మనం మెగా పేరెంట్స్ డే జిల్లా పరిషత్ మీటింగ్ జిల్లా పరిషత్ పాఠశాల నందు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రజాప్రతినిధులకు, హెచ్ఎం మేడం గారికి, మెడికల్ ఆఫీసర్ మేడం గారికి, గౌరవ సర్పంచ్ గారికి, అదేవిధంగా మన టీచర్స్కు, పిల్లలకు, పేరెంట్స్కు అందరికీ పేరు పేరున నా నమస్కారము. మన ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ను మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పుట్టపర్తి జిల్లా నందుగల కొత్త చెరువు మండలంలో హాజరవుతున్నారు. మనము ఈ కార్యక్రమాన్ని చాలా సంతోషంగా నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ హాజరై ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మన ప్రధానోపాధ్యాయులు మేడం గారికి, అదేవిధంగా పీడీ సార్ గారికి, మన ఉపాధ్యాయులకు, పిల్లలకు, పేరెంట్స్కు అందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా ఇక్కడికి హాజరైన పత్రికా ప్రతినిధులందరికీ పేరు పేరున నా నమస్కారం.
మన జిల్లా పరిషత్లో మెగా ప్రోగ్రాము మన సీఎం గారు నిర్మించినారు. ఆయన కొచ్చేరులో చాలా బాగా చక్కగా క్షుణ్ణంగా పరిశీలించి తల్లిదండ్రులు కానీ స్టూడెంట్లకు కానీ చాలా సక్రంగా పరిశీలిస్తున్నాడు. చాలా సంతోషమైన ప్రోగ్రాము ఇది, మన అందరికీ మంచి ప్రోగ్రాము. తల్లిదండ్రులు కూడా పిల్లలు బాగా చదువు స్కూల్ పంపించాలని నేను మరీ మరీ కోరుతున్నాను. మీరు అటెండెన్స్ కరెక్ట్గా ఉండాలా, మీరు తల్లిదండ్రులు ఈ ప్రోగ్రామ్ ఖచ్చితంగా హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చేస్తున్నాను.
ఈరోజు మెగా పేరెంట్స్ డే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. మనం కూడా అదే విధంగా మన నల్లచెరువు నందు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమ ఆదరణ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, పేరెంట్స్ అందరికీ, వేదిక పైన పెద్దలందరికీ, వేదిక ముందు గ్రామ ప్రజలకు నమస్కరిస్తూ ఈ రోజు ఇక్కడే కాదు మన ముఖ్యమంత్రి
Bhagyalakshmi, M Bhagyalakshmi first prize musical chairs. ఎవరు చెప్పండి? రండి. సర్పంచ్ గారి చేతుల మీదుగా. ఒక నిమిషం. మీ పిల్లాడు ఎవరు? వీళ్ళు వచ్చినారు, ఒక 2 నిమిషాలు వాడు సైనింగ్ సార్ వాళ్ళతో కూడా మాట్లాడించుంటే బాగుండేది. ఇది అయిపోయిందా? సెకండ్ ప్లేస్ కులాయం కాదు, కులాయమ కులాయమ ఎంపీటీసీ గారి చేతుల మీదుగా బహుమతిని అందుకుంటున్నారు.
బ్యాంక్ మెడికల్ ఆఫీస్కి మళ్ళీ వీళ్ళు వాళ్ళు తెప్పిద్దాం. మెడికల్ ఆఫీసర్ గారి చేత సల్మా గారికి బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. ఇప్పుడు next tug of war first. ఏం పేర్లు సార్ ఇవి? పేర్లు ఏందో క్లాప్స్ కొట్టాలా?
Okay okay.
Next పేరు చదువు సార్. అశోక్, కే అశోక్. అట్లేదు వీళ్ళు ఫస్ట్ ఈ 10 మంది వాళ్ళే. నెక్స్ట్ హుసేన్ బీరా, హుసేన్ బీరా. ఇంకా అందరు ఇంకా ఉన్నారు. క్లాప్స్ కొట్టాలా? నెక్స్ట్ వెంకట్రమణ, are Narayana. ఇట్లా ఇట్లా రండి. ఇట్లా ఆడే నిలబడండి. ఇట్లా రండి మీరు మీరు ఇట్లా రండి. ఆర్ నారాయణ, రవిశేఖర్, ఒక నిమిషం. పి రామచంద్ర, అర్జున్ రెడ్డి. ఎవరో వదిలేండి, చైర్మన్ వాళ్ళు ఉన్నారు కదా, మన వాళ్ళు చైర్మన్ ఉన్నారు. డి రవి. నా పిల్లలకి ఇచ్చిపోయింది కొంచెం ప్రసాదం ఇంకా బయలుదేరుతారు, ఇప్పటికే ఆలస్యమైంది. చేతుల మీదుగా ఏం పేరు సార్? డి రవినా? డి రవి గారు. నెక్స్ట్ ఎన్ ప్రసాద్ రాబా నెక్స్ట్ మీద వీళ్ళు కమిటీ మెంబర్లు వచ్చినారు చెప్పు. పిల్లలు చెప్పు. దీపికా ప్రియ ఎయిత్ తీసుకొచ్చాను, అదే తీసుకో. ఏ ఎవరు ఒకరు క్రాఫ్ట్ వీళ్ళు ఇవి ఉండే అమ్మా. ఈ బహుమతి ఇస్తున్నామంటే మీరు చూసింటారా ఆడ క్రాఫ్ట్ వాళ్ళు బాగా బొకేలు అవన్నీ చేసినారు చూడండి, ఈ పిల్లలే చేసింది. దానికి వాళ్ళని ప్రతిభను గుర్తించి వీళ్ళకి అది ఇస్తున్నాం బహుమతి ప్రదానం. నెక్స్ట్ మూడు పేర్లు చెప్పండి సార్. ఇస్తాం. జూనియర్స్ అండ్ సీనియర్స్. సీనియర్స్ లో భవిత రామా, వాళ్ళ భవితను భవితారా? నెక్స్ట్ ఏం పేరు సార్? షాఫియా. నెక్స్ట్ ఇచ్చేయండి.
చూపిస్తాను. వాళ్ళు ముగ్గులు రంగాలు వేసిండే వాళ్ళకి ఏమ్మా అట్లున్నావు? హ్యాపీగా తీసుకో, ఎందుకు డల్గా ఉన్నావు? అదే చేతులు కాబట్టి ఏమంటే అందరూ అధికారులు పోవాలనే ఉద్దేశంతో అప్పుడు ఏం చెప్పలేకపోయినాం. మా పాఠశాల ఉండు, ఒక్క నిమిషం ఉండు. మా పాఠశాల నుంచి మార్చిలో 10వ తరగతి విద్యార్థులు ఫస్ట్ 593 సాధిక వాళ్ళమ్మ వచ్చిందమ్మా, రమ్మను. సాధిక 593. ఆ పాప షైనింగ్ స్టార్ గా స్టేట్ 8th rank. ఇంకొకటి ఏమంటే షైనింగ్ స్టార్స్ అంటే ఏమంటే ఒక్కొక్క డివిజన్ వైజ్ అత్యధిక మార్కులు తెచ్చుకున్న వాళ్ళను సెలెక్ట్ చేసినారు. వాళ్ళు సాధిక 593. తర్వాత హర్షవర్ధన్ రెడ్డి వాళ్ళ అమ్మ వచ్చింది కదా, ఆ వాడు వచ్చినాడా? హర్షవర్ధన్ వచ్చినాడా? రాలేదు. సరే, మీరిద్దరు ఒక్కసారి రావాల్సిందే. ఒకటి వచ్చిన అందరూ క్లాప్స్ కొట్టండి. వాళ్ళ పేరెంట్స్ ని మనము అభినందించాలా. ఒక్కసారి చూడండి సర్టిఫికెట్, ఎందుకంటే వాళ్ళ అధికారులు తొందరపడతా ఉంటే అప్పుడు మనము చేయలేకపోయాం. ఒక్కసారి షైనింగ్ స్టార్స్
Okay madam.
వీళ్ళు మా నీది సరిగ్గా చూడండి ఒక్కసారి వీళ్ళకి తీసుకోండి, ఇక్కడ పెట్టుకోండి, వీళ్ళిద్దరికి ఫోటో తీసుకోండి.